హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అజయ్ని. ఇందాక మీకు భూమి నుంచి ఓట వస్తుంది ఓట వస్తుంది అంటున్నాను కదా. ఓట అంటే ఏంటంటే మీకు క్లారిటీగా చూపిస్తాను. భూమి ఎంతవరకు అయితే నీళ్ళు పీల్చుకోగలదో అంతవరకు నీళ్ళు పీల్చుకుని మిగతా నీటిని పైకి వదిలేస్తుంది అనమాట. అదే ఊట. సో మొన్న పడిన వర్షాలకి భూమి ఎంతైతే నీళ్ళు పీల్చుకోగలదో అంతవరకు నీళ్ళు పీల్చేసుకుంది. భూమి లోపలికి పీల్చుకుని మిగతాది పైకి వదిలేస్తుంది అనమాట. సో దీనివల్ల తోట అంతా నీళ్ళు పట్టేసాయి, కనిపిస్తుంది కదా. ఇవి ఏదో పొలానికి పెట్టుకునే నీళ్ళు ఏం కాదు, ఇవన్నీ ఓట అనమాట. కనిపిస్తుంది కదా తోటలోంచి. ఇప్పుడు మీరు అనుకోవడానికి కూడా ఛాన్స్ లేకుండానే మొత్తం అంత క్లారిటీ చూపిస్తున్నాను, కనిపిస్తుంది కదా. ఇది భూమి అంతా ఊటతో నిండిపోయి ఉంది. ఇదిగోండి ఆ ఊట. దానివల్ల దీంట్లో ఉండే పంట మొక్క ప్రతి ఒక్క మొక్క అనేది చచ్చిపోయింది అనమాట. సో ఇంకా రైతులు ఇంకెక్కడ బాగుపడతారు? కనిపిస్తుంది నీళ్ళు. ఈ మొన్న పడిన వర్షాలకి నీళ్ళు అనేవి ఊట రూపంలో భూమిలోంచి పైకి రావడం వల్ల భూమి ఇంకా పైన ఉన్న మొక్కలు కూడా చచ్చిపోయినాయి, ఏం లేవు ఇంకా. చూడండి, నాచు పట్టేంత వరకు నాచు ఇదంతా. సో చూస్తున్నారు కదా, దీనివల్ల పంట అంతా నాశనం అయిపోయింది, కనిపిస్తుంది కదా. వీటిని ఇలా పోనివ్వడం ఇష్టం లేక వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా ఉన్నదాన్ని కోసుకుని తీసుకెళ్ళి అమ్ముకోవడానికి చూసుకుంటున్నారు తప్ప దీంట్లో ఏం వస్తుందో చెప్పండి. 70-80 వేలు పెట్టుబడులు పెట్టి ఈ నాచులు, ఈ నీళ్ళ ఓటలు. Okay, thank you.